సో సిమెన్లో కూడా the best సిమెన్ని మీరు సెలెక్ట్ చేయడానికి ఎలాంటి టెక్నిక్స్ ఉంటాయి?
ఓకే, సిమన్ శాంపుల్లో బెస్ట్ స్పర్మ్ని ఎలా అంటే comes up on like morphology. Morphology చెప్పాను కదా, మార్ఫాలజీ చాలా ఇంపార్టెంట్ థింగ్. మనము హెడ్ డిఫెక్ట్స్, బెంట్ నెక్స్ చాలా ఉంటాయి అందులో. Cytoplasmic droplets and mid piece defects, tail defects అన్నవి చాలా ఉంటాయి. మనం అవన్నీ చూడకుండా టైల్ పర్ఫెక్ట్గా ఉండాలి, మిడ్ పీస్ పర్ఫెక్ట్గా ఉండాలి, యాక్రోజోమ్ ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉన్నవే మనము సెలెక్ట్ చేసుకోవాలి. అవి సెలెక్ట్ చేసుకుని ఇంజెక్ట్ చేస్తేనే పర్ఫెక్ట్ బ్లాస్ట్లు అనేవి వస్తాయి. మనం ఎప్పుడైతే బెంట్ నెక్వి ఇంకా సైటోప్లాస్మిక్ డ్రాప్లెట్స్, అబ్నార్మల్ స్పర్మ్ని తీసుకున్నాం అనుకోండి, అవి బ్లాస్టోసిస్ట్ వరకు రావు. అండ్ now ఇప్పుడు ఏంటంటే మైక్రోఫ్లూయిడిక్స్ అని కొత్త టెక్నిక్ వచ్చింది. మైక్రోఫ్లూయిడిక్స్ ఏంటి అని అంటే నార్మల్ ఒక చిప్ ఉంటుంది, ఒక చిప్లో స్పర్మ్ శాంపిల్ అండ్ మీడియా వేసి మైక్రోఫ్లూయిడిక్స్ని దాన్ని కూడా ఇంక్యుబేట్ చేస్తాము. ఒక హాఫ్ అన్ అవర్ 37 డిగ్రీ సెంటిగ్రేడ్ టెంపరేచర్లోనే మనము పెడతామన్నమాట. ఈ మైక్రోఫ్లూయిడిక్స్ ఏం చేస్తుందంటే దేనికి హెల్ప్ చేస్తుందంటే గుడ్ స్పర్మ్ క్వాలిటీ ఇవ్వడానికి యూస్ చేస్తాం. ఎందుకు అని అంటే స్పర్మ్లో ఏదైతే డిఎఫ్ఐ అయితే ఉందో ఆ డిఎఫ్ఐ ఉన్న స్పర్మ్స్ని అది ఫిల్టర్ చేసి కింద అంటే చిప్ దగ్గరే పెట్టుకొని లేని స్పర్మ్స్ అంటే మంచి గుడ్ క్వాలిటీ స్పర్మ్స్ని పైన పెడుతుంది. సో మనం ఆఫ్టర్ హాఫ్ అన్ అవర్ ఆ హెల్దీ స్పర్మ్స్ని తీసుకుంటాము. అది మైక్రోఫ్లూయిడిక్స్ టెక్నిక్.
సో ఇంకా ఎలాంటి అడ్వాన్స్మెంట్స్ వస్తాయి? ఇప్పుడు 60-65% వరకే పాజిటివ్ రేట్ ఉంది. సో అది కూడా 100% అవ్వడానికి ఇంకా ఎలాంటి అడ్వాన్స్డ్ టెక్నిక్స్ వస్తే మంచివి అంటారు?
అడ్వాన్స్డ్ టెక్నిక్స్ అంటే ఇప్పుడు తీసుకున్నట్టయితే మీరు మైక్రోఫ్లూయిడిక్స్కి నార్మల్ సెంట్రిఫ్యూజ్, ఇప్పుడు డీజీ అంటాము, డబుల్ డెన్సిటీ గ్రేడియంట్, ఇది మైక్రోఫ్లూయిడిక్స్. డబుల్ డెన్సిటీ గ్రేడియంట్లో ఏమిటంటే సెంట్రిఫ్యూజ్ చేస్తాము. సెంట్రిఫ్యూజ్ చేస్తే ఆర్ఓఎస్ అవన్నీ ఫామ్ అవుతాయి. ఇక్కడ ఏంటి అని అంటే వితౌట్ సెంట్రిఫిగేషన్, సెంట్రిఫిగేషన్ ఏమి ఉండదు. ఇట్లా మైక్రోఫ్లూయిడిక్స్ ఎందుకు అడ్వాన్స్డ్ అంటున్నామంటే వితౌట్ సెంట్రిఫిగేషన్ ఆర్ఓఎస్లు అలాంటివి ఏం ఫామ్ అవ్వవు. తీసుకోవచ్చు, డైరెక్ట్గా ఇంక్యుబేట్ చేస్తాము, శాంపుల్ని ఇన్సర్ట్ చేస్తాము, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఆ శాంపుల్ని రిమైనింగ్ వచ్చిన రిజల్ట్ని తీసుకుంటాము. కానీ ఇక్కడ DG density gradients, swim up techniques వీటిల్లో ఏంటి అని అంటే సెంట్రిఫిగేషన్ చేస్తాము. ఈ సెంట్రిఫిగేషన్ ఏంటంటే 2000 are 1500 RPMs దగ్గర మనం రొటేషన్ చేయాల్సి ఉంటుంది. సో స్పర్మ్ అనేది కొంచెం డ్యామేజ్ అవుతుంది కాబట్టి ఇది అడ్వాన్స్డ్ అంటాము. దానికంటే ఇలాంటిదైతే కొంచెం గుడ్ రిజల్ట్స్ ఇంకా వస్తాయి.
సో కొంతమందికి అయితే ఇంప్లాంటేషన్లో ప్రాబ్లం ఉంటుంది. ఎంత పర్ఫెక్ట్గా మొత్తం ప్రాసెస్ చేసినా కూడా ఇంప్లాంటేషన్లో కొంచెం ప్రాబ్లం ఉంటుంది. సో వాళ్ళకి బెటర్గా ఇంప్లాంటేషన్ అవ్వడానికి ఏమన్నా చేంజెస్ చేస్తూ ఉంటారా ట్రీట్మెంట్ ప్లాన్లో?
ఎస్, ఇక్కడ ఏంటి అని అంటే బెటర్ ఇంప్లాంటేషన్కి మనం ఇప్పుడు ఒక మీడియా ఎంబ్రియో గ్లూ అనేది యూస్ చేస్తున్నాం. ఎంబ్రియో గ్లూ అనేది దేనికి యూస్ఫుల్ అంటే ఇంప్లాంటేషన్ అంటే ఎంబ్రియో యూటిరస్లో ఇంప్లాంట్ అవుతుంది కదా, అటాచ్ అవ్వడానికి యూజ్ అవుతుంది. సో ఈ ఎంబ్రియో గ్లూ అనేది పెట్టుకుంటే అంటే మేము పెడతామన్నమాట media on the day of ET, embryo transfer day రోజే మనము ఆ ఎంబ్రియోని ఆ ఎంబ్రియో గ్లూలో ఒక 20 మినిట్స్ పెట్టి తర్వాత వాళ్ళకి ఎంబ్రియోలో కెథిటర్లో లోడ్ చేసి క్లినిషియన్కి ఇవ్వడం జరుగుతుంది. అది ఎంబ్రియో గ్లూ అని అంటాము. ఎందుకంటే అది దేనికి హెల్ప్ అవుతుందంటే అటాచ్మెంట్కి ఎంబ్రియో గ్లూ హెల్ప్ అవుతుంది.
సో దీనివల్ల ఏమి వాళ్ళకి ఫ్యూచర్లో సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి?
నో, దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రాదు, పేషెంట్స్కి రాదు, బేబీస్కి రాదు. ఎటువంటి అబ్నార్మల్ బేబీస్ ఏమీ అవి లేదు. జస్ట్ అవి వాళ్ళు అనుకుంటుంటే అది జస్ట్ మిత్ అంతే.